రంగారెడ్డి జిల్లా దండు మైలారంలో భార్గవి మృతి కేసును పోలీసులు ఛేదించారు. ఇష్టం లేని వ్యక్తితో ప్రేమాయణం నడుపుతోందనే కోపంతో తల్లే ఆమెను హత్య చేసినట్లు గుర్తించారు. కూతురి ప్రేమ వ్యవహారం నచ్చక తల్లి జంగమ్మ కుమార్తెను కోపంతో కొట్టి చీరతో ఉరివేసి హత్య చేసినట్లు నిర్ధారించారు. ఈ వ్యవహారంలో తల్లి జంగమ్మ నాటకానికి తెరలేపింది. కుమార్తె ఎలా చనిపోయిందో తనకు తెలియదంటూ తొలుత చెప్పుకొచ్చింది. పోలీసుల దర్యాప్తులో అసలు విషయం బయటపడింది. కూతురు ప్రేమ వ్యవహారం నచ్చకే తల్లి జంగమ్మ చంపిందని తేల్చారు పోలీసులు.
18th రోజు 9 PMకి ఒక పిటిషన్ వచ్చింది. ఆ పిటిషన్లో సారాంశం ఏంటంటే, చరణ్ అనే అబ్బాయి ఇచ్చాడు. వాళ్ళ అక్కను మృతి చెందింది ఇంట్లో అనే దాని మీద పిటిషన్ ఇచ్చాడు. ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మనం వాళ్ళ అక్క ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, సేమ్ క్యాస్ట్కి సంబంధించి, వాళ్ళ ఇంటి వెనకాల శశి అని. ఆ అబ్బాయితో ప్రేమలో ఉండగా వీళ్ళిద్దరూ, వీళ్ళ అమ్మ ఏ బాబు పొలం దగ్గరికి వెళ్తానే ఆ బాబు వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఉండగా వాళ్ళ అమ్మ సడన్గా ఇంటికి రావడంతో ఇద్దరు ఇంట్లో ఉండడం చూసి కోప్పడింది ఇద్దరి మీద. ఆల్రెడీ నీకు మ్యారేజ్ ఫిక్స్ చేసినాక ఎందుకు అబ్బాయితో మాట్లాడతామని అమ్మాయి మీద కోపపడింది, అబ్బాయి మీద కోపపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయికి నేను మ్యాచ్ ఫిక్స్ చేశాను కదా, మీరు ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నావు అని చెప్పడంతో ఇద్దరి మధ్య పెనుగులాడి జరిగింది. జరిగి ఆ అమ్మాయికి చున్నీతో ఆ అమ్మాయిని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ అబ్బాయి వచ్చాడు. కంప్లైంట్ చరణ్ వాళ్ళ బ్రదర్, ఓన్ బ్రదర్ వచ్చి చూసే తలుపు కొడితే తెరవకపోయేసరికి కిటికీలో చూస్తే చున్నీతో వాళ్ళ అమ్మాయిని భార్గవి అనే అమ్మాయిని స్ట్రాంగులేషన్ చేస్తూ చూడడం జరిగింది. తర్వాత కొద్దిసేపటికి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ తలుపు తెరిచింది. ఆ వేళకి తమ్ముడు లోపల పోయి చూసేలో శ్వాస లేకుండా ఉంది. డాక్టర్ పిలిపించి చూస్తే చనిపోయింది. దీని మీద కేసు నమోదు చేసాం. నమోదు చేసి ఇన్వెస్టిగేషన్లో తర్వాత మేము విచారణ చుట్టుపక్కల విచారణ దాంట్లో ఈ అంశాలు తెలిసాయి. నిందితురాలని ఈరోజు అదుపులోకి తీసుకున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా.